పేపర్లు పొత్తు కూడా అని చెప్పేసి చెప్తా ఉన్నది, బాధపడతా ఉంది.
చేయడానికి, రైతు రుణమాఫీ పూర్తిగా అయ్యే వరకు రైతుల పక్షాన నిలబడడానికి మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి రైతుల పక్షాన నిలబడాలని చెప్పి రామ్ రెడ్డి అన్న
అన్న అక్కడక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా దయచేసి టెంట్ కిందకి రావాల్సిందిగా మనవి చేస్తా ఉన్నాం.
మన గౌరవ.
అలాగే ఈ కార్యక్రమానికి రైతు సమన్వయ అధ్యక్షులు రోకల్ల రమేష్ అన్న గారు, అలాగే మెట్టు
ఎక్స్ జడ్పీటీసీలు కానీ, ఎక్స్ మార్కెట్ కమిటీ చైర్మన్లు కానీ, మండల పార్టీ ప్రెసిడెంట్ కానీ, మండల ఉపాధ్యక్షులు కానీ, మిశ్రం పరమేశ్వర రెడ్డి.
మెస్రం పరమేశ్వర్ గారు కూడా వేదిక మీదకి రావాల్సింది మనవి చేస్తా ఉన్నాం.
అందుకే చెప్తున్నా, దయచేసి ఇది రైతుల కార్యక్రమం కాబట్టి మీరు అందరూ
దయచేసి మాజీ జడ్పీటీసీ జైనథ్ దేవన్న గారు కూడా వేదిక మీదకి రావాల్సింది మనవి చేస్తా ఉన్నాం.
ప్రమోద్ రెడ్డి గారు, మన పెందూరు దేవన్న గారు, సయ్యద్ సాజుద్దీన్ గారు, అదే జగదీషు
ఎంపీపీ జగదీష్ అన్న గారికి పిలిచిన.
రెడ్డి ముఖ్యమంత్రి గారు, రేవంత్ రెడ్డి గారు చెప్తారు. ఈయన భట్టి విక్రమార్క గారు ఏం చెప్తాడు? మొన్నటి పేపర్లో మేము ఇవాళ 18,000 కోట్లు మాఫీ చేస్తే ఇప్పటికి 7,500 కోట్లు మాత్రమే బ్యాంకులో జమ అయినని చెప్పి స్వయంగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు చెప్తారు. ఇవాళ మర్రా భట్టి విక్రమార్క గారు 2 లక్షల పైన ఉంటే మీరు జమ చేయండి, పైన ఉన్న అమౌంట్ మేము ప్రభుత్వం 2 లక్షల వరకు బ్యాంకులో జమ చేస్తామంటారు. సంబంధించిన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు మేము 2 లక్షల పైన ఉన్న రుణం మేము క్యాబినెట్లో నిర్ణయం తీసుకున్న తర్వాతనే రైతులకు చెప్తామని చెప్తాం. దీన్ని బట్టి ఇది ప్రభుత్వ ముఖ్యమంత్రికి మంత్రులకు ఏమైనా కోటేషన్ ఉందా? అసలు ఈ ప్రభుత్వం రాష్ట్రంలో పనిచేస్తుందా? లేకుంటే రైతులను చంపాలనుకుంటున్నారా? రైతులను ఏం చేయాలనుకుంటున్నారు? అందుకొరకే ఇలా BRS party పని లేక లేదు. అందుకొరకే ఇలా రైతాంగం అంతా ఆందోళన ఉంటే ఇవాళ మేము ఏం చేయాలా? మేము ప్రతిపక్ష పార్టీగా రైతులకు వాస్తవమైనటువంటి డిమాండ్లు ఏవైతున్నాయో అవి అన్నింటినీ కూడా పూర్తి చేసే వరకు.